స్త్రీలు వాక్యం బోధించవచ్చా? ప్రభు బల్లారాధన ఇవ్వచ్చా? యేసు ప్రభు శిష్యులు స్త్రీలా పురుషులా? జవాబు చెప్పండి.
ఈ విషయాలు నేను యేసుప్రభు శిష్యులు అందరూ కూడా పురుషులే, అంటే పన్నెండు మంది పురుషులు, స్త్రీలు కూడా ఉన్నారు.
పురుషులే
స్త్రీలు కూడా వాళ్ళు శిష్యులుగా పరిగణింపబడలేదు.
ఉన్నారు,
అంటే ఇప్పుడు మనం కూడా యేసు ప్రభు నమ్మాం, ఆయన వాద్యతను.
శిష్యులుగా పరిగణించబడలేదు.
మనం శిష్యులు అంటే కుదరదు. శిష్యులు పన్నెండు మందే, ఇంకెవరు కాదు. ఆ పన్నెండు మంది పరలోకంలో ఏముంటుంది?
బహుమానం, సింహాసనాలు,
సింహాసనాలు, నెత్తి మీద కిరీటం. వాళ్ళు ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రాలు తీర్పు తీరుస్తారు, ఇంకెవ్వరికీ ఆ హక్కు లేదు. పౌలు కూడా అపోస్తుడు కాదు. అంటే ఇంక అక్కడి నుంచి ఎవరైనా సరే అపోస్తులను పెట్టుకో పేరు పెట్టుకునే హక్కు లేదు, బిషప్ అని పెట్టుకునే హక్కు లేదు, డీకన్ అని పెట్టుకునే హక్కు లేదు, దాని తర్వాత బోధకుడు అని పెట్టుకునే హక్కు లేదు.
అపోస్తులుగా. ఓకే
బ్రదర్ మత్తయి సువార్త ఇరవై మూడు ఎనిమిదో వచనం, అందరూ సహోదరులు సహోదరులు అంతే, యేసు ఒక్కడే బోధకుడు. కాబట్టి ఈ యొక్క ప్రశ్న సమాధానం రెండు సార్లు చెప్పాను. వీళ్ళు ఏం చేయాలి? The Bible historical museum, the Bible historical museum అని కొడితే యూట్యూబ్లో నా ఛానల్ వస్తుంది. ఇది నా channel, the Bible historical museum, అది నా ఛానల్. కొడితే అందులో ఫస్ట్ నుంచి చూడాలి. చెప్పాము దీనికి సమాధానం, ఆ చూసుకుని జాగ్రత్తగా ఫాలో అవ్వాలి.
ఓకే
కాబట్టి దీనికి జవాబు చెప్పేశాం. కానీ యేసు ప్రభు యొక్క శిష్యులందరూ కూడా పురుషులే, స్త్రీలు కూడా పరిచర్య చేశారు.
ఉన్నారు, చేశారంట, శిష్యులుగా పరిగణించబడలేదు.
కానీ వాళ్ళు పరిచారకులు వాళ్ళకి, అంతేగాని శిష్యులు అనబడలేదు. కీర్తనలు మూడు వందల డెబ్బై మూడు అయిపోయింది.
ఇది అయిపోయింది కదండి.